తొలి ఏకాదశిని పురస్కరించుకొని ఆదివారం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అనుపమ ఆధ్వర్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తొలి ఏకాదశిని దృష్టిలో ఉంచుకొని దేవస్థానం ఆలయ అర్చకులు శాంతి పూజలు, కళ్యాణాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలి ఏకాదశి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక అలంకరణలు, పూజలతో పాటు నూట ఎనిమిది మంది మహిళలతో భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పూజల్లో పాల్గొన్న భక్తులకు ఉచిత ప్రసాదాలు అందించడం జరిగిందని, దాంతోపాటు అన్నప్రసాద వితరణ కూడా చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వైకుంఠపుర క్షేత్రం. ఈ రోజున తొలి ఏకాదశి కారణంగా ఆషాఢమాసం తొలి ఏకాదశి, పైగా ఆదివారం రోజు వచ్చిన సందర్భంగా భక్తులు స్వామివారిని దర్శించడానికి విరివిగా వచ్చున్నారు. వారికి అందరూ కూడా లైన్లో స్వామివారి స్వామివారి దర్శనం గావించి తీర్థప్రసాదాలు ఉచితంగా ఉచిత ఉచిత తీర్థప్రసాదాలు ఇవన్నీ ఇస్తున్నారు. వీటన్నిటిని కూడా శ్రీ అనుపమ గారు అంటే ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి అనుపమ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కూడా జరుగుతున్నాయి. ఇవాళ ప్రత్యేకంగా కూడా విశేష స్వామివారికి శాంతి కళ్యాణాలు కూడా జరుగుతున్నాయి. వారందరూ కూడా ఇక్కడే తీర్థప్రసాదాలు, భోజన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఇవాళ ప్రత్యేకంగా కూడా నూట ఎనిమిది మంది స్త్రీలతోటి భజన కార్యక్రమాలు, అన్నమయ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక భక్తులంతా కూడా ఈ సందర్భంలో తిలకించి స్వామివారిని తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.